హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో 10 మందికి అయితే వీడియో యూజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే మహిళలకు ఊహించని శుభవార్త అయితే సో మన AP ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మహిళలు ఎదురు చూస్తున్నటువంటి పండుగ కూడా వచ్చేసింది. దసరాకు విడుదల చేసే డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో ఇంకా పడకపోతే మీరు తప్పనిసరిగా నేను ఈ వీడియోలో చెప్పేటువంటి సమాచారం మీరు పూర్తిగా తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించి ఏపీలో మహిళలకు 1500 రూపాయలు వేసేటువంటి వాటి పథకంపై ఇప్పుడిప్పుడే మంత్రి గారు సో కీలక ప్రకటన చేశారనమాట. సూపర్ 6లో కీలకమైన పథకాల్లో ఒకటైనటువంటి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపున్న వయసు గల మహిళల అర్హులకు పదింతల ఆర్థిక సాయం అందించడమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించి నేడు సాయంత్రం విడుదలకు సిద్ధం చేస్తున్నారనమాట. సో ఎవరి మహిళల బ్యాంక్ ఖాతాలు ఇంతవరకు పడలేదో సో వారందరికి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. దీంతో పాటు సో దసరా రోజున దేశ ప్రధాని కూడా ఊహించని శుభవార్త అయితే చెప్పారనమాట. సో మొత్తంగా ఈ 3 శుభవార్తలు వచ్చాయి. మీ వద్ద కూడా రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ దసరాకు వచ్చేటువంటి ఈ 3 శుభవార్తలకు సంబంధించి వీడియోలో పూర్తిగా చెప్తానమాట. సో ఈ యొక్క గవర్నమెంట్స్కి సంబంధించి డీటెయిల్స్, అలాగే స్కీమ్స్కి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. అలాగే ఇంక డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఆడబిడ్డ నిధి స్కీమ్ అమలుపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారంగా సో ఈ సాయంత్రం బటన్ నొక్కునట్లు చెప్తున్నారు. మహిళలకు హామీ ఇచ్చిన విధంగా స్కీమ్ను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే అన్ని సిద్ధమైతే చేసింది. సాయంకాలం కంప్యూటర్ బటన్ నొక్కనున్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించి వైసీపీ సభ్యులు చాలా ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. సో ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని చెప్పేసి వారు ఆరోపించారనమాట. సో దీనికి ప్రభుత్వం స్పందించి ఆడబిడ్డ నిధికి సంబంధించి విడుదలకు సిద్ధమైతే చేశారండి. సో ఖచ్చితంగా అమలు చేసేలా ప్రభుత్వం పరిశీలన చేసింది. ఈ సాయం
సో రేపు వచ్చేసి అక్టోబర్ 4న ఆటో డ్రైవర్లకు సంబంధించి వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు జమ చేయబోతున్నారు.
అలాగే మహిళలకు 18,000 కావచ్చు. సో ఈ రెండు పథకాలపై ఊహించని శుభవార్త అయితే మీరు వచ్చేసి దీనికి సంబంధించి ఎప్పుడు మీరు బ్యాంక్కి వెళ్ళి తీసుకోవాలి, ఎవరెవరికి పడ్డాయి అనే విషయాలు తెలుసుకునే ముందు సో ఇక్కడ వచ్చేసి pmkisan గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. pmkisan ఏదైతే 21 విడత ఉందో, సో ఈ యొక్క 21వ విడతని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా. సో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ 4 రాష్ట్రాల వారికి pmkisan కింద 2000 రూపాయలు అయితే విడుదల చేసిందనమాట. సో యూపీ, బీహార్, ఉత్తరప్రదేశ్ అలాగే గుజరాత్ ఈ 4 రాష్ట్రాలకు pmkisan కింద 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. సో మన రాష్ట్రం అంతటా కూడా, అంటే మన రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ అన్ని రాష్ట్రాలకు దసరా కానుకగా ఫైనల్ లిస్ట్ అయితే పెట్టబోతున్నారన్నమాట. సో ఎవరైతే ఫైనల్ లిస్ట్లో మీ పేరు వస్తుందో వారికి దీపావళి ముందు రోజున వేస్తారన్నట్లు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే ఊహించని శుభవార్త చెప్తున్నారనమాట. సో మీరు కూడా pmkisan లబ్ధిదారులు అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ బ్యాంక్ ఖాతాలను అయితే చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఈకేవైసీ చేసుకున్న వారికి మెసేజ్లు అనేవి వస్తున్నాయన్నమాట. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే త్వరలోనే మీ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అయితే పడబోతున్నాయన్నమాట. ఇక మెయిన్ మనం తెలుసుకోవాల్సిన విషయం అయితే ఆడబిడ్డ నిధి పథకం అనమాట. సో ఆడబిడ్డ నిధి పథకం కోసం పరిశీలన అయితే జరుగుతుంది, అంచనాలు అయితే వేస్తున్నారు. గత ప్రభుత్వంలో బడ్జెట్ ఇచ్చిన తల్లికి వందనం, పెన్షన్ల పెంపు, స్త్రీ శక్తి లాంటి ఎన్నో పథకాలు అమలు చేశాం. ఆడబిడ్డ నిధి పథకంపై ఈ సాయంత్రం 6 గంటలకు కీలక నిర్ణయం సూపర్ 6లో కీలకమైన పథకాల్లో ఒకటి ఆడబిడ్డ నిధి పథకం. సో వీటికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్న మహిళలకు 1500 రూపాయలను ఆర్థిక సాయం చేయడమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశమని చెప్తూ వస్తున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నామని చెప్తున్నారు. దాదాపుగా 400 కోట్ల రూపాయలకు పైగా అప్పు భారం ఉన్నా కూడా ఈ పథకం అమలుపై ప్రభుత్వం చేస్తుందని చెప్తున్నారనమాట. సో 2014, 2019 మధ్య కూడా పసుపు కుంకుమ పేరిట మహిళలకు ఆర్థిక సాయం అయితే చేశాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో కార్యాచరణ రూపొందించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీల పేరుతో చంద్రబాబు నాయుడు గారు పలు పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చాక ఈ యొక్క సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా అందిస్తున్నారన్నమాట. సో దసరా కానుకగా అలాగే అన్నా క్యాంటీన్లు కావచ్చు, మెగా డిఎస్సి ఉద్యోగం చేసుకున్న వారికి ఉద్యోగాలు, సో మెగా డిఎస్సి ద్వారా కావచ్చు, అలాగే తల్లికి వందనం, పిల్లలకి ఏదైనా తల్లికి వందనం కింద పిల్లలకు 15,000 రూపాయలు వేశారు, ఈ పథకానికి సంబంధించి కావచ్చు. సో వీటితో పాటు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండో విడతకు సంబంధించి కూడా సిద్ధమైతే చేస్తున్నారన్నమాట. ఇక ఉచిత సిలిండర్ ఎలాగో మూడో సిలిండర్ కూడా దసరా దసరా కానుకగా చాలామంది బుక్ చేసుకున్నారనమాట. సో వారికి కూడా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలకు పడుతున్నాయి, సబ్సిడీ డబ్బులు. సో అదే అండి సబ్సిడీ డబ్బులు. ఇక మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విడుదల చేసే ముందు ఆటో డ్రైవర్లకు ఊహించని శుభవార్త చెప్పారనమాట. ఏపీలో ఆటో డ్రైవర్ల ఖాతాల్లో 15,000 రూపాయలనైతే ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లోకి అయితే సో పడబోతున్నాయి అనమాట. రాష్ట్రంలోని ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థికంగా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఆటోమిత్ర అనే పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. గత ప్రభుత్వంలో దీన్ని వాహనమిత్ర అనే పేరుతో పిలుస్తుండేవారు. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లను ఆర్థికంగా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఆటో మిత్ర పథకాన్ని అమలు చేస్తుందన్నమాట. ఈ పథకంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకైతే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఆటో మిత్ర పథకంలో భాగంగా అర్హులైన వారి నుంచి ఈ నెల 17వ తేదీ నుంచి 20వ తేదీ వరకు, అంటే ప్రభుత్వం ఈ యొక్క సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో దరఖాస్తు స్వీకరించినప్పుడు సో ఎవరి పేరైతే లిస్ట్లో వచ్చి ఉన్నదో సో అటువంటి వారందరికీ కూడా ఆటో మిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలనైతే వేయబోతున్నారనమాట. మొత్తం అర్హుల జాబితా చూసుకున్నట్లయితే 3,10,385 మందికి పైగా అర్హుల లిస్టులో పేర్లు అయితే వచ్చినట్లు అధికారులు అయితే తెలియజేస్తారనమాట. అర్హుల ఖాతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా వారి ఖాతాల్లోకి నిధులు విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు 15 నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేసిన విషయం తెలిసింది. దీనివల్ల తమకు నష్టం వస్తుందని ఆటో క్యాబ్ డ్రైవర్లు ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారనమాట. ఈ అంశంపై స్పందించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో జరిగిన సూపర్ 6 హిట్ సభలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రతి ఏటా 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై 466 కోట్లకు పైగా భారం పడుతుందని చెప్పారనమాట. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ యొక్క వైఎస్ఆర్ వాహనమిత్ర పథకం కింద ఆటో క్యాబ్ మ్యాక్సీ డ్రైవర్లకు ప్రతి ఏటా అందించింది కూటమి ప్రభుత్వం. ఈ పథకాన్ని ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా ఆటో మిత్రగా మార్చి ప్రతి ఏటా ఆటో ట్యాక్సీ మ్యాక్సీ డ్రైవర్లకు, కార్ డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు సో 15,000 రూపాయలని వాళ్ళ యొక్క ఖాతాలకు జమ చేయనట్లు తెలుస్తుందన్నమాట. సో అలాగే ఈ యొక్క pmkisan కి సంబంధించి ఇప్పటికే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే ఈ 4 రాష్ట్రాల్లో అయితే పడుతున్నాయి అనమాట. కేవలం 2-3 రోజుల్లో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి దీపావళి కింద వేసేటువంటి డబ్బులు అయితే పడడం అయితే స్టార్ట్ అవుతుంది. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం వేసేటువంటి 5,000, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి 2,000 రైతులకు ఈ యొక్క వాహనమిత్ర కింద 15,000 రూపాయలు, ఎవరైతే ఆటో డ్రైవర్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు, మహిళలకు 18,000, మొత్తంగా ఈ 4 పథకాలను అమలు చేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.